అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే Committee Kurrollu సినిమా చూసి వచ్చాను. అంతా బాగుంది. స్టోరీ సినిమా స్టార్టింగ్ అయ్యే కాడి నుంచి ఏడే కానీ మనకి ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే హైలైట్గా ఉంటుంది. పాస్ట్లో కానీ ఏదైనా కానీ సినిమా క్యారెక్టర్ చూపించడం కానీ అంతా బాగా చూపించారు. మనకి కథ వెళ్తుంటా వెళ్తుండగా మనము ఒక పదేళ్ళ ఎన్నికి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుంది, చిన్నప్పుడు మనం ఎట్లా చేసేవాళ్ళము, ఎట్లా ఉండేది, ఒక ఈ దాని తర్వాత ప్రతి ఒక్కటి అన్నీ అన్నీ మంచిగా ఉన్నాయి. అంతా బాగుంది సినిమా. నెక్స్ట్ ఇంటర్వెల్ తర్వాత అంతా ఈ మనం రాజకీయం ఇప్పుడు జరిగే ఇప్పుడు రాజకీయం ఎట్లా ఉందో, రాజకీయ నాయకుల ప్రవర్తన ఎలా ఉందో, మనం ఓటుకి ఎట్లా అమ్ముడుపోతున్నామో, మనకేం జరుగుతుంది, మంచి జరుగుతుందా లేదా అనేది అంతా మంచిగా చేశారు. చిన్న క్యారెక్టర్ కానించి పెద్ద క్యారెక్టర్ వరకు అంతా మంచిగా చేసినారు. అంతా బాగుంది. దీనికి ప్రొడ్యూసర్ కానీ కళ్ళకి నీళ్ళు తెప్పించారు కొన్ని కొన్ని సీన్లు అయితే. చాలా బాగుంది సినిమా. సాంగ్స్ అయితే బాగున్నాయండి. సాంగ్స్ ప్రతి ఒక్క సాంగ్ సిచ్యువేషన్ తగ్గినట్టు అంతా మంచిగా ఉంది, బాగుంది. ప్రతి ఒక్క సీను కానీ ప్రతి ఒక్క పాట కానీ అంతా బాగుందండి, అంతా మంచిగా ఉంది.